Hi friends, welcome to Delta News. అక్రమంగా మద్యం బాటిల్స్ తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను శనివారం రాత్రి కొల్లిపర ఎస్ఐ తన బృందంతో కలిసి అరెస్ట్ చేశారు. పోలీసులు అరెస్టు చేసిన ఇద్దరు వ్యక్తులు ప్రభుత్వ మద్యం షాపులో ఉద్యోగులు కావటం విశేషం. ఆంధ్ర వైన్స్లో సూపర్వైజర్గా పనిచేస్తున్న ఎం ప్రదీప్ ఒకరు కాగా, మరొకరు సేల్స్మెన్ ఎస్ విజయచంద్ర అని ఎస్ఐ చెప్పారు. ఇరువురి నిందితులను కళ్యాణం చెరువు వద్ద అరెస్ట్ చేసి వీరి వద్ద నూట ఎనభై ఐదు క్వార్టర్ల మద్యం బాటిల్స్ను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ చెప్పారు. ఇరువురి నిందితులపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. ఈ దాడిలో ఏఎస్ఐ పోతురాజు, కానిస్టేబుల్ నాగబాబు ఉన్నట్లు ఎస్ఐ పేర్కొన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.